Already తన రెండవ భార్య రేణు దేశాయ్ ద్వారా ఇప్పటికే పవన్ కళ్యాణ్ కు ఇద్దరు పిల్లలున్నారు. కొడుకు అకీరా, కూతురు ఆద్య ఉండగా ఆ తర్వాత ఆయన అన్నా లెజినోవాను పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. ఈమెతో పవన్ కళ్యాణ్ కు పొలేనో అనే కూతురుంది. అయితే ఇప్పుడు మరోసారి జనసేన అధినేత తండ్రి కాబోతున్నారా అంటే అవునని అంటున్నారు సన్నిహితులు. ఈ మొత్తం విషయంపై డెక్కన్ క్రానికల్ ఈ రోజు ఒక సంచలన కథనమే ప్రచురించింది. పవన్ కళ్యాణ్ భార్య అన్నా లెజినోవా ఇప్పుడు ప్రెగ్నెంట్ అని సదరు వార్త సారాంశం. ఆల్రెడీ ఈ జంట పొలేనాకు తల్లిదండ్రులన్న సంగతి తెలిసిందే. ఇప్పుడు అన్నా లెజినోవా మరోసారి కడుపుతో ఉందట. అందుకే పవన్ కళ్యాణ్ రోజు షూటింగ్ పూర్తవగానే టైంకు ఇంటికి వెళ్లిపోయి ఆమెను అత్యంత జాగ్రత్తగా చూసుకుంటున్నట్లు తెలుస్తోంది. అయితే ఈ విషయంపై ఇంకా ఎటువంటి క్లారిటీ కానీ అఫీషియల్ గా కానీ ఎటువంటి స్పందన కానీ లేదు. కాకపోతే ఈ విషయం నిజమంటూ డెక్కన్ క్రానికల్ చెప్పడం ఇప్పుడు పెద్ద విషయం అయిపోయింది. ఇకపోతే పవన్ కళ్యాణ్ ప్రస్తుతం త్రివిక్రమ్ డైరెక్షన్ లో ఒక సినిమాను చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ సినిమా షూటింగ్ శరవేగంగా సాగుతోంది. అదే సంగతి.
Please like and subscribe M S R T V. Hi, this is Awesome P Jabardasth Racha Ravi team. Good luck.